గర్భవతులు ఆలయానికి ఎందుకు వెళ్ళకూడదనే విశ్వాసం పూర్వకాలం నుండి వస్తోంది. ఇది శాస్త్రీయంగా తప్ప మనోభావాలపై ఆధారపడి ఉంటుంది. దీనికి ప్రధాన కారణాలు, విశ్వాసాలు మరియు సాంప్రదాయాలు కొన్ని ఉన్నాయి. పురాణాలు, ఆచారాలు ప్రకారం కారణాలు. రజస్వల పరిస్థితి భయం. ప్రాచీన కాలంలో గర్భవతుల శరీరంలో హార్మోనల్ మార్పులు జరిగే సమయంలో వారు అశుద్ధంగా భావించేవారు. ఈ కారణంగా ఆలయ ప్రవేశం మానుకునేలా చెప్పారు. నిజమైన విశ్రాంతి అవసరం. గర్భధారణ సమయంలో శరీరానికి విశ్రాంతి అత్యవసరం. ఆలయాలు కొండలపై ఉండటం లేదా చాలా దూరంగా ఉండటం వల్ల శ్రమ ఎక్కువ అవుతుంది. దీనివల్ల గర్భవతులకు ఆరోగ్యపరంగా హానికరం కావచ్చు. భక్తి సమయంలో అనుకోని ఘర్షణలు. ఉత్సవాలు, గణపతి, దసరా, శివరాత్రి లాంటి వేళలలో ఆలయాల్లో గుమిగూడే జన సందోహం ఉంటుంది. గర్భవతులకు ఇది ప్రమాదకరమయ్యే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక విశ్వాసం. కొందరు ధర్మగ్రంథాల ప్రకారం గర్భవతులు తమలో పుణ్యాత్మను ధరిస్తున్నారని భావించి వారికి ప్రత్యేక శ్రద్ధ అవసరం. కాబట్టి సాధారణ మార్గాల్లో ఆలయానికి వెళ్ళకూడదని చెబుతారు. శాస్త్రీయ దృష్టికోణం. శాస్త్రపరంగా గర్భవతులు ఆలయానికి వెళ్ళకూడదనే నిబంధన లేదు. అది ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉంటుంది. ఆలయ ప్రాంతం శుభ్రంగా, ప్రశాంతంగా ఉంటే ఆధ్యాత్మికంగా శాంతిని కలిగించగలదని నిపుణులు చెబుతారు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఇది పూర్తిగా వ్యక్తిగత నమ్మకం మరియు ఆచార రీతులపై ఆధారపడి ఉంటుంది. వైద్యంగా ఆరోగ్య సమస్యలు లేకపోతే గర్భవతులు ఆలయానికి వెళ్లడంలో తప్పేమీ లేదు. గర్భవతులు 7వ నెల వచ్చిన తరువాత దేవాలయమునకు వెళ్ళకూడదు. ఆమె ఆరోగ్య రీత్యా కూడా ఇది సరియైనది కాదు. అందుకే పాన పూర్వీకులు గర్భవతులు దేవాలయ ప్రవేశము చేయకూడదని చెప్పినారు. ముఖ్యముగా మూల నక్షత్రము, అనురాధ నక్షత్రము, అశ్విని నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము వారు 5వ నెల నుండే దేవాలయ ప్రవేశము నిషిద్ధము. సంక్షిప్తంగా, గర్భవతులు ఆలయానికి వెళ్ళకూడదనే నిబంధన ధార్మిక విశ్వాసాల వల్ల మాత్రమే. ఆరోగ్యపరంగా ప్రమాదం లేకపోతే ఆలయ దర్శనం చేయవచ్చు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.